హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల హామీలు విమర్శించిన కేంద్రం ఈ నెల పదహారున బంద్ ప్రకటన అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు చాలా బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్ర కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల పదహారున తలపెట్టిన గ్రామీణ బంద్ జయప్రదం చేయాలని కార్మిక సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ జి ఓబులేసు పిలుపునిచ్చారు. వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను భాజపా ప్రభుత్వం పూర్తి పూర్తిగా విస్మరించిందన్నారు. కార్మిక వర్గం పోరాటాల ద్వారా సాధించుకున్న చట్టాలను కుదించి నాలుగు లేబర్ కోడ్లు తయారు చేసి కార్మిక రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు వి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ అధికారంలోకి వస్తే పది రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పిన జగన్ ఉద్యోగులను మోసం చేశారని మండిపడ్డారు. ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి పదహారు సాయంత్రం ఆరు గంటల వరకు బంద్ నిర్వహిస్తామన్నారు. నాయకులు వెంకట సుబ్బయ్య, నాగేశ్వరరావు, రవిచంద్ర, ఉదయ్ కిరణ్, ఈశ్వర్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.